హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మా బావ కూతురు వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ సిద్ధోగం అండి, గంభీరావుపేటలో. అంటే ఎల్లమ్మ సిద్ధోగం అంటే ఎల్లమ్మకు కళ్యాణం అనమాట. బోనాలు తీస్తారు, కళ్యాణం చేస్తారనమాట. మా గౌడ్స్కి అయితే చాలా పెద్ద పండగ అండి. ఇక్కడ మా బావ కూతురికి మా వారు బట్టలు పెడుతున్నారనమాట. బట్టలు పెట్టి బియ్యం పోస్తారు. మా బావగారు రాలేదండి, అందుకొరకి మా వారు పెట్టారనమాట. ఈ విధంగా ముందుగా ఆడపడుచులకైతే బియ్యం పోస్తారు. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తుందండి సిద్ధోగం అనేది. ఈ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఆడపడుచులు ఉంటే వాళ్ళందరికీ మనం బియ్యం తీసుకెళ్ళాలన్నమాట, ఓడబియ్యము. ఈ విధంగా మా బావ కూతురికి ఓడబియ్యం తీసుకెళ్ళాము మేమైతే. తనైతే మా అక్కయ్య అండి, తను ముందుగా ఓడబియ్యం పోస్తున్నది. ఈ విధంగా ఓడబియ్యం తీసుకెళ్ళి బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళు బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత ఒక ఐదుగురు కానీ లేదంటే తొమ్మిది మంది పదకొండు మంది ఈ విధంగా బియ్యం పోస్తారండి. ఈ బియ్యం కార్యక్రమం అయితే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. మా సైడ్ అయితే ఒక్కరికే ఆడపిల్లకి వస్తారు, కానీ మా కూతురు వాళ్ళ సైడ్ అయితే అబ్బాయికి అమ్మాయికి పోస్తూ ఉంటారనమాట. మగవాళ్ళకి ఆడవాళ్ళకి. మా దగ్గర అయితే ఒక్కరికే పోస్తారు. ఈ ఓడ బియ్యం కార్యక్రమము ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఉంటుంది. ఈ విధంగానైతే మా బావ కూతురు వాళ్ళ ఇంట్లో మేమైతే ఓడి బియ్యం కార్యక్రమం చేశాము. మా తెలంగాణలో అయితే ఇది పెద్ద పండగ అండి ఎల్లమ్మ సిద్ధోగం అంటే. మా బావ కూతురు వాళ్ళు ముగ్గురు అన్నతమ్ములండి, మా అల్లుడి వాళ్ళు ఒక చెల్లెలు అనమాట. మా కూతురే పెద్దది, తర్వాత ఇద్దరు తోటి కోడళ్ళు ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు పోసుకున్నారు. మా కూతురు పెద్దదనమాట, తనేమో రెండో తోటి కోడలు. ఎవరి తల్లి గారు వాళ్ళకి బియ్యం తీసుకొస్తారనమాట. ఐదుగురు వస్తారు. ఐదుగురు పోసిన తర్వాత మళ్ళీ మనకు వాళ్ళు ఐదు పెరికిళ్ళ బియ్యం తీసి మనకు ఇస్తారనమాట. తర్వాత మా వారైతే మా కూతురికి అల్లుడికి బట్టలు పెడుతున్నారండి. ఈ విధంగా అయితే మా సైడు ఈ ఓడి బియ్యం కార్యక్రమం ఇలా చేస్తాము. మీ సైడ్ ఎలా చేస్తారో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.